Hello, welcome to my channel Sai Prasad J. ఇప్పుడు ven pongal చేసుకుందాం. ఇక కుక్కరు వేడెక్కాక ఇది ఈ చిన్న గ్లాసుడు పెసరపప్పు వేసుకొని దీన్ని వేయించుకోవాలి. దీన్ని కొంచెం దోరగా ముందు వేయించుకోవాలి. చూడండి, పెసరపప్పు బాగా వేగింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం కడుక్కోవాలి బాగా. అలాగే అలాంటి గ్లాస్తోనే ఒక గ్లాసు బియ్యం వేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం వేసి రెండింటిని కడగాలి. ఇదే గ్లాస్తో ఎనిమిది గ్లాసులు నీళ్లు పోసాను. అంటే కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని ఒక ఐదు విజిల్స్ రానివ్వాలి. ఒక ఐదు విజిల్స్ రానిద్దాం. ఇంకో చూడండి, ఐదారు విజిల్స్ వచ్చాక ఇలా ఉంది. అలాగే ఉంచుకోవాలి, లేకపోతే బాగా గట్టిపడిపోద్ది. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుందాం. కొన్ని మిరియాలు తీసుకొని దీన్ని కచ్చాపచ్చగా దంచుకోండి. ఇలా నెయ్యి వేసుకోండి. నెయ్యి నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కానీ హెల్త్ వైజ్గా మంచిది కాదు కాబట్టి పిల్లలకి అయ్యి అయితే కొంచెం వేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే నెయ్యి తగ్గించుకోండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా బాగుంటుంది, సాయంత్రం డిన్నర్కైనా బాగుంటుంది. కానీ ఎర్లీగా తినటం చాలా మంచిది ఎవరైనా. నెయ్యి వేడెక్కాక అల్లం ముక్కలు వేయండి. ఒక రెండు పచ్చిమిర్చి వేసాను. ఎక్కువ పచ్చిమిర్చి ఎక్కువ కారంగా ఉంటే బాగోదు. అలాగే జీడిపప్పు వేసుకోండి. వేగిపోయింది. ఇప్పుడు ఇలాగా కచ్చపచ్చ దంచుకున్న మిరియాలు వేయండి.
కొద్దిగా ఇంగు వేయండి. ఇంగువ నచ్చిన వాళ్ళు మానేయండి, కానీ ఇంగువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. తాలింపు రెడీ. ఇందులో పోసేయండి. మనం ముందే ఉప్పు వేసాం, చూసుకొని ఏమైనా సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోండి. ఉప్పు వేస్తున్నాను. పొంగల్ రెడీ. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో టేస్టు కామెంట్ రూపంలో చెప్పండి. ఎవరు ఛానల్ సరిగా సబ్స్క్రైబ్ చేయట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా వీడియోస్ అన్నీ ఒకసారి చూసి ఎలా ఉందో సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. Ven pongal ready. దీన్ని hot pongal అని కూడా అంటారు. ఇది తమిళనాడు అటు సైడు ఎక్కువగా చేసుకుంటారు. మనకి బ్రేక్ఫాస్ట్గా ఈ పొంగల్ను కూడా చేసుకోవచ్చు అప్పుడప్పుడు. ఈవినింగ్ స్కూల్ నుంచి పిల్లలు వచ్చేటప్పటికి కూడా ఈ పొంగల్ చేసి పెట్టడం వల్ల వాళ్ళకి ఆరోగ్యం కూడా. Okay, thank you. నమస్తే.